అస్సలం అయికం, welcome back to our channel Ahmad seven eight six. And ఈరోజు మేము Hyderabadకి ట్రిప్కి వెళ్తున్నాము మా వదిన వాళ్ళ ఇంటికి. అండ్ ఎక్కడికి వెళ్తాము, ఎలా ఎంజాయ్ చేస్తామో ఏంటో మొత్తం ఈ వీడియోలోకైతే మొత్తం చూసేయండి. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజు స్పెషల్లీ స్పెషల్లీ vlog ఏంటంటే మేము Hyderabadకి ట్రిప్ వెళ్తున్నాము ఫ్యామిలీ మొత్తం కలిసి. అండ్ నూజివీడు టు ఫస్ట్ మేము విజయవాడ వెళ్తున్నాము. అండ్ విజయవాడ టు మేము కార్లో వెళ్తున్నాము ఫ్యామిలీ మొత్తం కలిసి. అండ్ Hyderabadలో మేము ఎక్కడెక్కడికి వెళ్తాము, ఎలా ఎంజాయ్ చేస్తాము, Familyతో ఎలా చేస్తామో ఏంటో మీకు vlog మొత్తంలో చూపిస్తాము. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే వాచ్ చేసేయండి. నూజివీడు టు విజయవాడ వెళ్ళే మధ్యలో ఆగిరిపల్లిలో మేము టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తాము. అక్కడ స్పెషల్లీ సూపర్బ్గా ఉంటుంది ఇడ్లీ సాంబార్ అయితే అక్కడ చాలా చాలా బాగుంటుంది. అక్కడికైతే మేము విజిట్ చేస్తాము, చూపిస్తాను చూడండి. ఈ వెదర్ని చూడండి ఎంత కూల్గా క్రేజీగా ఉందో, చాలా బాగుంది కదా. ఇలాంటి టైంలో ట్రిప్ వేస్తే చాలా బాగుంటుంది కదా, అది కూడా Familyతో. అండ్ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆగిరిపల్లిలో మేము టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తామని. అండ్ ఆగిరిపల్లి అయితే రీచ్ అయిపోయాము. అండ్ యా మేము ఇక్కడికైతే వచ్చేసాము టిఫిన్ సెంటర్కి. ఇడ్లీ సాంబార్ సూపర్బ్గా ఉంటుందని చెప్పాను కదండి, ఇక్కడే అది చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే విజిట్ చేయండి మీరు. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా ఒకే టేస్ట్లా ఉంటుంది సాంబార్ అనేది, చాలా చాలా బాగుంటుంది. మా హస్బెండ్ అయితే దోశ సాంబార్ తింటారు, నేను ఇడ్లీ సాంబార్ తింటాను. అండ్ మా బాబు అయితే చూస్తున్నాడు వీడియో తీస్తుంటే. ఇక్కడ మా అత్తయ్య గారికి హెల్త్ పాడయింది, నిద్ర లేక హెల్త్ పాడైపోయింది. అండ్ వాళ్ళ టిఫిన్ అయితే అయిపోయింది, మా టిఫిన్ అయితే చేస్తున్నాము. అండ్ టిఫిన్ చేసిన తర్వాత విజయవాడకి స్టార్ట్ అయిపోతాం మేము ఇప్పుడు. అండ్ ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయాము, ఆగిరిపల్లి టు విజయవాడ స్టార్ట్ అయిపోయాము. అండ్ మా Hyderabad trip మీకు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము ఫ్రెండ్స్.
ఫైనల్గా వెయిట్ చేసి చేసి ట్రైన్ అయితే వచ్చేసింది. అండ్ ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టిద్ది. మా బాబుకి ఈవినింగ్ స్నాక్స్ ఏమీ పెట్టలేదు. రైల్వే స్టేషన్కి రావడం అండ్ లగేజ్ ప్యాక్ చేసుకోవడం మొత్తం చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్లో ఏం తినిపించలేదు. బాబు నిద్రపోయి లేచిన వెంటనే తీసుకొచ్చేసాం రైల్వే స్టేషన్కి. అండ్ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వెయిట్ చేసాము, చాలాసేపు వెయిట్ చేసాము. అండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి స్టార్ట్ అయ్యింది ట్రైన్ అయితే. కూల్ అండ్ క్లౌడీ వెదర్లో ట్రైన్లో ట్రావెలింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. నాకైతే సూపర్బ్గా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడ నుంచి మీకు Hyderabad వెళ్ళే వరకు ఎలాంటి వ్యూస్ చూపిస్తానంటే అమేజింగ్ వ్యూస్ చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, చలో. ఫ్రంట్ టూ సీట్స్లో నేను, మా హస్బెండ్, మా బాబు కూర్చున్నాము. బ్యాక్ సీట్లో మా అత్తయ్య, మా మామయ్య గారు కూర్చున్నారు. విజయవాడ వ్యూ అయితే చూసేయండి ఇక్కడ.
మనం Hyderabad వెళ్ళే ముందు ఫస్ట్ అయితే మనం విజయవాడ వ్యూ చూసేయాలి కదా. కృష్ణా బ్యారేజ్ వ్యూ అయితే చూసేయండి, చాలా చాలా బాగుంది. క్లౌడీగా ఎంత క్లౌడీగా ఉందో చూడండి. ఇక్కడ చూసినట్లయితే కొంచెం సన్ రైజ్గా ఉంది, కొంచెం క్లౌడీగా ఉంది. అండ్ ఆ రెండు కలిస్తే రెయిన్బో అయితే వచ్చేసింది కదండి, కలర్ఫుల్ రెయిన్బో. అండ్ వీడియో తీశాను కానీ కనిపించలేదు. ఈ వీడియోలో రెయిన్బో మీకు కనిపిస్తే కమెంట్ చేయండి, మాకైతే కనిపించింది. అండ్ వీడియో తీస్తే కనిపించట్లేదు, సో ఫార్ ఉంది కదా, చాలా దూరం ఉంది కదా, అందుకే కనిపించట్లేదు. నేను చెప్పినట్లు అమేజింగ్ వ్యూ చూపిస్తానని చెప్పాను కదండి, చూసేయండి అమేజింగ్ వ్యూ చాలా చాలా బాగుంది కదండి. సన్ సెట్ అవుతుంది అండ్ క్లౌడీ వెదర్ ఉంది, చాలా చాలా బాగుంది. అండ్ నచ్చితే కమెంట్ చేయండి. ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఆ గాలికి మా బాబు నిద్రపోయాడు, నిద్ర వచ్చేసింది బాగా. అండ్ వాడు నిద్రపోతున్నప్పుడు మేము లాలీపాప్స్ తినేసాం వాడివి. ట్రైన్లో సమోసాలు చాలా బాగుంటాయని తెలుసు కదండి, అందుకే సమోసాలు తీసుకున్నాము. అండ్ మా హస్బెండ్ అయితే థమ్స్అప్ తీసుకుంటున్నారు, ఆయనకి చాలా ఇష్టం అని తెలుసు కదా మీకు. ట్రైన్లో ఫ్యామిలీ మొత్తంతో కలిసి మాట్లాడుకుంటూ ఏదైనా తింటూ అలా కబుర్లు చెప్పుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఫైనల్లీ నైట్ అయితే అయిపోయింది. మేము తిన్నది మొత్తం ఈవినింగ్ తిన్నాము. ఇప్పుడు నైట్ ఫ్రైడ్ రైస్ తింటున్నాము. నైట్ అయితే అయిపోయింది కదా, ఫ్రైడ్ రైస్ తింటున్నాము. మేము వెంట వెంటనే ఏం తినట్లేదండి. ఈవినింగ్ స్నాక్స్ సమోసా థమ్స్అప్ తిన్నాము, తాగాము. అండ్ ఇప్పుడైతే నైట్ అయ్యింది కదా, ఫ్రైడ్ రైస్ తింటున్నాము. మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మా బాబు అయితే ఆడుకుంటున్నాడు నాతో, మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. ఇక్కడ చూడండి, కాళ్ళు లేని వారు వచ్చారు. ఆయనకి మా వారు డబ్బులు ఇచ్చి హెల్ప్ చేస్తున్నారు. మాకు తోచినంత సహాయం మేము చేస్తున్నామండి, మీకు తోచినంత సహాయం మీరు చేయండి. అండ్ అది చూసి పిల్లలు, మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దేవుడు కూడా మనకి మంచి కలిగేలా చేస్తారు, అది మా నమ్మకం అండి. ఫైనల్గా మేము Hyderabad రీచ్ అయిపోయామండి. అండ్ అక్కడ రీచ్ అయిన తర్వాత రైల్వే స్టేషన్లో మా బావగారు అయితే వచ్చేసారు రిసీవ్ చేసుకోవడానికి. అక్కడ నుంచి మేము మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా నైట్ రాగానే మా అందరి కోసం దోశలు వేసి అప్పటికప్పుడు చట్నీ తయారు చేసి మా అందరికీ సర్వ్ చేసిన తర్వాత మేము తృప్తిగా తిన్న తర్వాత ఇంకా కొంచెంసేపు మాట్లాడుకుంటూ మేము టైం స్పెండ్ చేసాము టూ థర్టీ వరకు. ఇంకా నైట్ టూ థర్టీకి నిద్రపోయాము. మార్నింగ్ లేవగానే ఇంకా రోటీ తలకూర చేశారు మా వదిన గారు అండ్ మా అత్తయ్య గారు. అందులో నేను కూడా హెల్ప్ చేశాను మా అత్తయ్య గారికి, మా వదిన గారికి. చపాతీ పిండి కలపడం, పిల్లల్ని చూసుకోవడం, చపాతీస్ చేయడం. అండ్ మా వదిన అయితే కాలుస్తున్నారు, చపాతీస్ కాల్చడం, ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ పనులు మొత్తం చేసుకున్నాము. మార్నింగ్ మార్నింగే రోటీ తలకూర. అండ్ ఆఫ్టర్నూన్ అయితే బిర్యానీ చేసుకుందాం అనుకున్నాము. ఈవినింగ్ ఏఎంబి మాల్కి వెళ్దాం అనుకున్నాము.
ఇంకా మేము నైట్ Hyderabad రీచ్ అయిన తర్వాత మా వదిన వాళ్ళ పిల్లలైతే అస్సలు ఆగలేదండి. ఎప్పుడు వస్తారో మామయ్య వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఆడుకుందామని చాలా బాగా క్యూరియాసిటీతో వెయిట్ చేశారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా వదిన వాళ్ళ పిల్లలు మా వారితో చాలా బాగా ఆడుకున్నారు. మా బాబు అయితే నిద్రపోయిన బాబు లెగిసి బాగా ఆడుకున్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. అండ్ మార్నింగ్ మార్నింగే మేము సిక్స్ ఓ క్లాక్కి లెగిసాము. మార్నింగ్ మార్నింగే మైండ్ ఫ్రెష్ అయ్యి పీస్ఫుల్గా ఉండిద్ది కాబట్టి మేమైతే పార్క్లోకి వెళ్ళిపోయాము, కింద సెల్లార్లోకి. అక్కడ ఎలా ఉంటుందో వ్యూ అయితే చూసేయండి. చాలా చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఎన్ని అపార్ట్మెంట్స్ ఉంటాయంటే చాలా ఉంటాయి. మొత్తం చూపిస్తాను మీకు. ఇక్కడైతే మేము పార్క్కి వచ్చేసాము పిల్లలతో కొంచెంసేపు ఆడుకుంటారని, పీస్ఫుల్గా మార్నింగ్ మార్నింగ్ బాగుండిద్దని. మేమైతే పైకి వచ్చేసాము. మా అత్తయ్య గారు బిర్యానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసారు. ఇక్కడ చూడండి, మా మామగారు అయితే హెల్ప్ చేస్తున్నారు మాకు. మేము చేస్తుంటే నేను చేస్తానని చెప్పి వచ్చారు మధ్యలోకి, ఆయన హెల్ప్ చేస్తున్నారు. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మా అత్తయ్య అయితే బిర్యానీ స్టార్ట్ చేసేసారు. మా మామయ్యకి అయితే స్మెల్ చూసే కడుపు నిండిపోయిందంట. ఇంకా భోజనం ఎందుకని చెప్పాము ఆయనకి. ఇంతకీ మేము ఏ బిర్యానీ చేస్తున్నామో చెప్పలేదు కదండి. మటన్ బిర్యానీ చేస్తున్నాము, చికెన్ జాయింట్ ఫ్రై చేస్తున్నాము. ఇంకా మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం దమ్కి చేసేస్తే అయిపోయిద్ది. ఇంకా ఏఎంబి మాల్కి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ నైట్ వచ్చిన తర్వాత తిందామని చేసుకున్నాము, ప్రిపేర్ చేసుకున్నాము మొత్తము. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే సిక్స్ ఓ క్లాక్ అయ్యిద్ది. మొత్తం అందరూ రెడీ అయ్యేపాటికి, ఏఎంబి మాల్ వెళ్ళేపాటికి అని రెడీ అవుతున్నారు అందరూ. క్లైమేట్ అయితే చాలా చాలా కూల్గా ఉంది. పిల్లలందరూ రెడీ అయిపోయారు, డ్యాన్స్ వేస్తున్నారు అందరూ. సాంగ్స్ పెట్టుకొని పిల్లలందరూ డ్యాన్స్ వేస్తున్నారు. మేమైతే అందరం ఫ్రెష్ అయిపోయాము. అండ్ ఇక్కడ చూడండి, మా వదిన గారు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా ఏఎంబి మాల్కి వెళ్దాం పదండి. ఇక్కడ చూడండి, ఫ్యామిలీ అందరూ రెడీ అయిపోయాము ఏఎంబి మాల్కి వెళ్ళడానికి. కిందకి వెళ్ళి క్యాబ్లో వెళ్ళాలి ఇప్పుడు. ఇప్పుడు కిందకైతే వచ్చేసాము, క్యాబ్ అయితే వచ్చేసింది. అండ్ ఏఎంబి మాల్కి వన్ అవర్ ట్రావెల్ అయితే ఉంది, చాలా టైం టేకెన్ ఉంది. మేమైతే ఇక్కడ రీచ్ అయిపోయాము. చాలా చాలా బాగుంది ఏఎంబి మాల్, చాలా పెద్దగా ఉంది. అండ్ మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాము ఈ వీడియో చూసి. ఫైనల్లీ ఏఎంబి మాల్కి అయితే వచ్చేసాము. మహేష్ బాబు గారి మాల్కి అయితే వచ్చేసాము. మాల్ స్టార్టింగ్ ఎంట్రన్స్ అవ్వగానే పెన్గ్విన్ అయితే వచ్చేసింది. మా వదిన వాళ్ళ పాప అయితే హగ్ చేసుకుంది. మా బాబు అయితే చాలా బాగా భయపడిపోతున్నాడు. పెన్గ్విన్కి నేను కూడా హాయ్ హలో చెప్పేశాను. అండ్ లిఫ్ట్లోకి అయితే ఎక్కేసాము. అక్కడ నుంచి ఎలా ఉంటుందో మాల్ మొత్తం ఒకసారి అవుట్లుక్ చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నుంచి మేము ఎలా ఎంజాయ్ చేస్తాము, ఏమేమి తింటాము, ఎక్కడికి ఎక్కడికి వెళ్తాము, పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారో మొత్తం అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే వాచ్ చేసేయండి. ఇప్పుడు లిఫ్ట్ అయితే దిగాము. అండ్ ఇక్కడికి థర్డ్ ఫ్లోర్కో సెకండ్ ఫ్లోర్కో వచ్చాము. సరిగ్గా ఐడెంటిఫికేషన్ లేదు. లిఫ్ట్ దిగిన వెంటనే మీకు అవుట్లుక్ అయితే చూపిస్తానని చెప్పాను కదా, అవుట్లుక్ అయితే చూసేయండి. అమేజింగ్గా ఉంది అవుట్లుక్ అయితే, చాలా చాలా పెద్దగా కట్టారు. అండ్ ఫోర్ ఫ్లోర్స్ అయితే జస్ట్ పార్కింగే పెట్టారు. ఇక్కడ మొత్తం టెన్ ఫ్లోర్స్ అండి. ఫోర్ ఫ్లోర్స్ అయితే పార్కింగే పెట్టేశారు. టోటలీ టెన్ ఫ్లోర్స్ అయితే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఫుడ్ కోర్ట్స్, పిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా ఎంటర్టైన్మెంట్ అయితే వస్తుంది. ఆమ్, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు వెళ్ళిన తర్వాత. స్నో వరల్డ్స్ అని, ఫుడ్ కోర్ట్స్ అని, పిల్లలకి ఆడుకోవడానికి గేమ్స్ అని చాలా చాలా బాగుంటుంది. అమేజింగ్ అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా మీరు ఫుల్ వీడియోని అయితే చూసేయండి. అండ్ స్కిప్ చేయకుండా మీరు Hyderabadకి వెళ్ళి ఏఎంబి మాల్కి అయితే కన్ఫర్మ్గా వెళ్ళండి. చాలా చాలా బాగుంటుంది. Hyderabadకి వెళ్ళినట్లయితే ఈ మాల్కి అయితే కన్ఫర్మ్గా వెళ్ళండి. మేము ఈ మాల్లో షాపింగ్ చేసాము, ఫుడ్ కోర్ట్స్లో ఫుడ్ తిన్నాము, బర్గర్స్ అని పిజ్జాస్ అని అన్నీ తిన్నాము. అండ్ గేమ్స్ ఆడాము పిల్లలతో, చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా టైం స్పెండ్ చేసాము పిల్లలతో, చాలా చాలా ఎంజాయ్ చేసాము. ఈ లాంగెస్ట్ ట్రిప్ vlog మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాం ఫ్రెండ్స్. అండ్ మీరు ఎంజాయ్ చేసినట్లయితే ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. Don't forget to press the bell icon. And for next vlog, please do subscribe to our channel. And until then, stay tuned guys. And thank you for watching our videos.